శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కన్యా రాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఈ 2025 సంవత్సరం మార్చ్ 27, 28, 29వ తేదీల్లో మీ ఇంటిలోనే దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంటిలో నుండి బయటికి రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా మీకు చెడు జరుగుతుందా? అయితే ఈ కన్యా రాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ మార్చ్ 27, 28, 29వ తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉండేటువంటి ఏ శక్తి బయటకు రాబోతోంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కన్యారాశికి చెందుతాయి. రాశి చక్రంలో యొక్క కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ కన్యారాశి వారికి తమ జీవితంలో అందమైన కళాత్మకమైన వస్తువులను సేకరించడం, అలాగే మంచి వస్త్రధారణ చేసుకోవడం చాలా ఇష్టం. ఇక కన్యారాశి వారు ఎక్కువగా ఇంటి భోజనానికి ఎక్కువ మక్కువ చూపుతారు. అదేవిధంగా ఈ కన్యారాశి వారు వారు చేసే పనుల యందు అలసట చెందక ఓపికతో ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారికి సహనం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే కుటుంబం అన్నా కుటుంబ సభ్యులన్నా వీరికి అపారమైన ప్రేమ చూపిస్తారు. ఇక ఈ రాశి వారు ఎంతటి కార్యాన్ని సరే సులభంగా పూర్తి చేయగలిగిన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క కన్యా రాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం మాత్రం అధికంగా కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామందే ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా ఈ కన్యా రాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క కన్యరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరికి శ్రేయోభిలాషులు కూడా అధికంగా వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడడాన్ని చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ కన్యారాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే ఈ కన్యారాశి వారిపైన ఒక జెలసీ అనేది ఉంటుంది. ఇక ఈ జెలసీ కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారటానికి, లేదంటే ఈ కన్యారాశి వారి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా ఈ కన్యారాశి వారి యొక్క తెలివితేటలతో ఆ వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ నుండి వీరు సులభంగా తప్పించుకోగలుగుతారు. అలాగే ఇతరులు వీరి మీద పన్నేటటువంటి కుట్రలను వారికి తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ కన్యారాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటటువంటి తెలివితేటలు అనేవి అత్యధికంగా ఉంటాయి. అయితే ఈ యొక్క కన్యారాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇదివరకు ఈ కన్యారాశి వారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా వీరు చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. ఎలా అంటే ఈ నెల మార్చ్ 27, 28, 29వ తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంటిలో నుండి ఈ సమయంలో బయటకు రాబోతుంది. ఇక ఆ శక్తి కనుక మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మనిషి జీవితం పైన ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పొచ్చు. ఇక కన్యారాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు మీరైతే మీ జీవితంలో మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను, అలాగే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులను, అనారోగ్య సమస్యలను ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే ఎవరికీ చెప్పుకోలేనటువంటి సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీరైతే మీ జీవితంలో ధైర్య సాహసాలతో మీరు ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ, ఎప్పుడు కూడా సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ కన్యారాశి వారి జీవితంలో ఈ నెల మార్చ్ 27, 28, 29వ తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి బయటకు రాబోతోంది. ఖచ్చితంగా ఆ శక్తి కనుక బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య బాధలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన ఎన్నో రకాల సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా కన్యారాశి వారి జీవితంలో కూడా జరిగింది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఈ నెల మార్చ్ 27, 28, 29 ఈ 3 తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పొచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు, అలాగే ఎంతోమందికి మీరు అండగా నిలిచారు. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో మీరు పొందుకుంటారు. ఎందుకంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒక సందర్భంలో జీవితం ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అయితే కన్యా రాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతూ ఉంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అది ఈ మార్చ్ 27, 28, 29వ తేదీలో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా కన్యా రాశి వారు మీ ఇంట్లో పనికిరాని అలాగే విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటిని వెంటనే తీసి బయటపడేయండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు ఇంట్లో ఉండడం మూలంగా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, ఇటువంటి విరిగిన వస్తువులు మీ ఇంట్లో అస్సలు ఉంచకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉంచుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఇంట్లో ఉంచుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అవుతుంది. ముఖ్యంగా కన్యా రాశి వారు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. అది ఏంటి అంటే ఆదివారం రోజున మీరైతే ఈ చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వారు ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి గంధం కుంకుమలతో బొట్టు పెట్టండి. ఈ విధంగా మీరు కలబందను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా మీరు చేస్తే గనక మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా మీరు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిలో నుండి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంటిలోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ మార్చ్ 27, 28, 29వ తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా కన్యారాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం పఠించండి. అలాగే మీ స్తోమతను బట్టి, మీ వీలును బట్టి దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరిన్ని పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thanks for watching.